బయట ఎన్నో అమెరికాలో కూడా తిరగడం జరిగింది. లోకేష్ బాబు గారు ఎన్నో కంపెనీస్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ప్రతిరోజు దాదాపుగా 2-3 గంటలు పడుకుంటారేమో. ప్రతిరోజు కూడా వాళ్ళ తపన ఏంటంటే ఉద్యోగాలు క్రియేట్ చేయాలి. ఎప్పుడైతే జాబ్ క్రియేషన్ పెరుగుతుందో, జాబ్స్ క్రియేషన్ పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ డెవలప్ అవుతాయి. దాదాపుగా ఉదయగిరి నియోజకవర్గంలో 90,000 కుటుంబాలు ఉన్నాయి. 90,000 కుటుంబాల్లో కష్టాలు ఏమి లేవు. ఎక్కడైతే మనం వెనకబడిన కుటుంబాలు ఉన్నాయో వాటిని బయటికి పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఉద్యోగం కానీ ఒకటి దొరికితే కుటుంబంలో కుటుంబం అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. ఆ విధంగా మనం ఆలోచన చేసి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఏ అవకాశాన్ని జారవిడ్చుకోవటం లేదు. అలాగే నేను ఎమ్మెల్యేగా నాకు కొత్త, ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఫస్ట్ టైం వచ్చాను. అంతకుముందు నేను నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ రన్ చేస్తున్నాను. నా ప్రొఫెషన్లో నేను లీడ్గా ఉన్నాను. ఎంతోమందిని 500-600 మందిని కూడా లీడ్ చేసిన సందర్భం ఉంది. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి, స్టూడెంట్ రాజకీయాల్లో నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి నేను ఈరోజు రావడం జరిగింది. నాకు కూడా కొంత లెర్నింగ్ ఉంటుంది. నేను ఎప్పుడు కూడా నాకు అంతా తెలిసిన మనస్తత్వం కాదు నాది. ఎవ్రీడే కూడా ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాము. మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటాం, ముందుకెళ్తూ ఉంటాము. సో దయచేసి మీడియా మిత్రులు కూడా ఎవరు కూడా ఆ రకంగా ఆలోచన చేయమాకండి. మీరు ఏదున్నా కూడా మీడియా మిత్రులు కూడా చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న నాయకులకు కానీ, ఇక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్డ్ పీపుల్కి కానీ, ఇంటలెక్చువల్స్ ఎవరికైనా కూడా సలహాలు ఇస్తూ ఉండండి. కరెక్ట్ చేసుకున్న చోట కరెక్ట్ చేసుకుంటాం, ముందుకు పోదాం. మన అందరి అజెండా ఒకటే అయి ఉండాలి. ఉదయగిరి నియోజకవర్గాన్ని 5 ఏళ్లలో మనం ఎంత రూపురేఖలు ఎంత మార్చగలం, ఎంత యాడ్ చేయగలం, మనకు తెలిసిన నాలెడ్జ్ని, మనకున్న శక్తిని ఉపయోగించి మనం ఎంత యాడ్ చేయగలం ఉదయగిరి నియోజకవర్గానికి అనేది ఒకటి ఆలోచన చేసి మనం అందరం కూడా ముందుకెళ్దాం. వైసీపీ పార్టీకి వాళ్ళకు కూడా మనం పిలుపు ఇవ్వడం జరిగింది ఇంతకుముందు. దయచేసి అందరం కూడా కలిసి నడుద్దాం. ఈ 5 ఏళ్ళు రాజకీయాలు లేవు కాబట్టి 4.5 సంవత్సరంలో ఇంకా కూడా మన ఉదయగిరి నియోజకవర్గం ఇంకా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఉదయగిరి మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నాం. ట్యాంక్ బండ్ దానికి కూడా ఇంకా కొంత బడ్జెట్ తీసుకొస్తా ఉన్నాం. ట్యాంక్ బండ్ అద్భుతంగా అది రాబోతా ఉంది. ఆ ప్రాజెక్ట్ ఫినిష్ ప్రోడక్ట్ అయిన తర్వాత అక్కడున్న డ్రైన్ కూడా, ట్యాంక్ బండ్లోకి వచ్చే డ్రైన్ కూడా మనం సపరేట్గా పెట్టి కెనాల్ పెట్టి ఆ డ్రైన్ సపరేట్ చేస్తా ఉన్నాం. లేదంటే డ్రైన్ రెయిన్ వాటర్ రెండు మిక్స్ అయ్యి అది కొంత డిస్టర్బ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి డ్రైన్ కూడా సపరేట్ చేసి కెనాల్ పెడతా ఉన్నారు. అలాగే మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడున్న కృష్ణ మందిరం కానీ వాటిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెడతాం. అలాగే కొండ మీదకి, ఇక్కడ కనపడుతున్న కొండ మీదకి పైకి కానీ మనం రోడ్డు వేసుకోగలిగామంటే ఆ పైన స్పేస్లో టూరిజం డెవలప్ చేయడానికి చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. కాకపోతే మనకు ముందు రోడ్డు పడాలి. ఆ రోడ్డు కానీ వేసుకోగలిగామంటే దాని మీద ప్రత్యేకంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. మేము అందరం కూడా చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది. ఇవి ప్రైమరీగా మనం చేసుకుంటా ముందుకు పోతాము. అలాగే ఉదయగిరి టౌను ఒక స్పెసిఫిక్ ఐసోలేటెడ్గా ఉండిపోయింది. అంటే ఎక్స్పాండ్ అవ్వట్లేదు. ఎక్స్పాండ్ అయ్యేదానికి అవకాశం లేకుండా పోయింది. ఇక్కడ ఒకచోటే ఉండిపోయారు. అక్కడే జనాభా మనకు ప్రజలు పెరుగుతూ ఉన్నారు. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క బిల్డింగ్లో దాదాపుగా 10 మంది 15 మంది ఉండే సందర్భం ఉంది. వాళ్ళతో కూడా వర్క్ చేసి వాళ్ళని కొంతమందిని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. రిహాబిలిటేషన్ చేసి బయటికి తీసుకొచ్చి కొంతమందిని బయట ఇల్లు కట్టించడం కానీ వాళ్ళతో కూడా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన ముస్లిం సోదరి సోదరిమణులు అవ్వచ్చు, వాళ్ళకి అండగా ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా రాబోయే రోజుల్లో ఇక్కడ మన R&B guest హౌస్లో మనం గ్రీవెన్స్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అక్కడికి రావడం కొద్ది కష్టంగా ఉంది వింజమూరికి. అది కూడా రాబోయే రోజుల్లో ఒక స్పెసిఫిక్ డేస్ 1-2 రోజులు పెట్టుకొని నేను వచ్చినప్పుడల్లా R&B guest హౌస్లో కూర్చొని తీసుకుంటా ఉన్నాం. అందరికీ అందుబాటులో ఉండి ముందుకు పోవాలనే సంకల్పం నాది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాయకులకి, మీడియా మిత్రులకి, డిపార్ట్మెంట్ వారికి, తర్వాత ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే ఎక్కడ కూడా మీరు క్వాలిటీలో రాజీ పడకుండా, ఇది మన పిల్లలకి సంబంధించినది గవర్నమెంట్ కాలేజీ, రేపు పొద్దున మనం చూసుకునే కాలేజీ, మన పిల్లలు మన మనవాళ్ళు వచ్చి చదువుకునే సందర్భం ఉంది కాబట్టి దయచేసి మీరు ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా కూడా జాగ్రత్తగా చేసుకుందాం. ఇది అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.